జెండామాను జిహాద్ ఇది అన్యమతస్తులు లేనటువంటి గ్రామాల్లో జరుగుతున్నటువంటి ఒక కుట్ర. అక్కడ రచ్చబండలో ఉండేటువంటి ఒక ప్రాంతంలో ఒక వ్యక్తి వస్తాడు, ఒక ముస్లిం వ్యక్తి వస్తాడు, జెండా పెడతాడు. మన వాళ్ళు అది గౌరవంగా దాన్ని ఆహ్వానిస్తారు. తర్వాత తర్వాత ఏమవుతుందంటే ఆ జెండామాను పూర్తిగా జెండామాను వాడదే అయిపోతుంది. ఆ ఊరిలో అన్యమతస్తులు లేకపోయినా కూడా దాన్ని పూజించేటువంటి పరిస్థితి. అంటే హిందువుల చేత మొదట పూజింపజేస్తారు. నిదానంగా వాళ్ళ సంతతి పెరగతానే అది పూర్తిగా జెండామాను ప్రదేశం అంతా కూడా ఊరు మధ్యలో ఇస్లామిక్ వక్ఫ్ బోర్డ్ అయిపోతుంది. వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తిలాగా తయారైపోతుంది. దానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. తిరుపతి వెంకటగిరి ప్రాంతంలో పల్లాం అనేటువంటి ఒక మధ్య ప్రాంతం ఉంది. ఆ ప్రాంతంలో పోలీస్ స్టేషన్ ఎదురుగా ఒక జెండా, ఒక మర్రి చెట్టు ఉండేది. నాకు తెలిసి నేను చిన్న పిల్లవాడు ఉన్నప్పుడు. తర్వాత అక్కడ జెండా వెలిసింది. అది ఇప్పుడు పూర్తిగా ఇస్లామీకరణం కాబట్టి ఆ జెండా మన అయిపోయింది, పూర్తి క్షేత్రం అయిపోయింది. అంటే అక్కడ ఇప్పుడు ఎవరు పోయేదానికి కూడా లేదు, కూర్చునేదానికి కూడా లేదు. ముందు రచ్చబండ. ఆ విధంగా జెండా మన జిహాద్ ఉంది. మన మిత్రులందరూ ఆలోచించి దీనిపైన తగు నిర్ణయము, తగు చర్యలు తీసుకోవాలి. గ్రామీణ ప్రాంతాల్లో, అన్యమతస్తులు లేనటువంటి ప్రాంతాల్లో చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను.